నమస్తే మేడం, ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, ఊరి పేరు, మీ ధ్యాన అనుభవాలు మా ప్రేక్షకులకు పంచండి మేడం.
నా పేరు పేట భారతి, చిత్తూరు జిల్లా, హెడ్ క్వార్టర్ వచ్చి చౌటగుంట, వెదురుకుప్పం మండలం. మాకు 2 సంవత్సరాలు అవుతుంది. జూలై అంటే శ్రీరామనవమికి ప్రారంభించినాము. సార్లు వచ్చారు మాకు ధ్యానం నేర్పిస్తామని. ఆ సార్లతో సార్ కళ్ళు మూసుకుని కాకుండా నీకేమన్నా చెప్పండి సార్ అనేదాన్ని నేను. ఈరోజు ఆ 40 రోజుల క్లాస్ అయితే 41వ రోజు నుంచి ఆ సార్లు తీసుకొని ప్రతి ఊరికి వెళ్ళి ధ్యానం క్లాసులు చెప్పడం ప్రారంభించాము. సార్లకు తటవర్తి వీర రాఘవ సారు వాళ్ళంతా కూడా వచ్చి మా ఇంటి దగ్గరే క్లాస్ పెట్టారు.
మేడం, మీరు ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళ?
ఆ ధ్యానానికి ఇంట్లో అందరూ తినేవాళ్ళు కానీ నేను తినేదాన్ని కాదు.
అసలు తినేవాళ్ళు కదా?
కాదు, ఆ గుడ్డు తినేదాన్ని.
గుడ్డుగాడ? ఓకే.
మిల్క్ గుడ్డు మాత్రం రోజు బాగా తినేదాన్ని.
మరి ధ్యానం తర్వాత మానేశారా?
ధ్యానం తర్వాత నేను కాదు కానీ మా కుటుంబం మొత్తం యావత్ కుటుంబం మారిందంటే అదొకటే మిరాకిల్ నాకు. ధ్యానం అంటే అప్పుడు చాలా, ఇప్పుడే నాకు ఏదో అనిపిస్తా ఉంది. అంటే ఎక్కడా ఇలా ఉండదేమో, ఎవరికి కొడుకులు కోడళ్ళు వింటారా ఎవరన్నా, నేనెవరికి ఏం చెప్పలేదు. ఆటోమేటిక్గా మేము ఈ ధ్యానం క్లాసులు ఊరూరికి ఊరూరికి వెళ్ళి సాయంత్రం 6:30 7 గంటలకు ఇంట్లో ఆవులు పాలు మంచి చెడ్డలన్నీ పనిచేసుకొని 7 గంటలకు బయలుదేరుతాము. మళ్ళీ 10 గంటలకు 9:30 క్లాస్ అయిపోతుంది ఆ ఊర్లల్లో. 9:30 నుంచి 10 లోపల మళ్ళీ ఇంటికి చేరుకుంటాము. ఈ విధంగా ప్రతిరోజు సాయంత్రం 7 గంటలైతే ప్రతి ఊరికి మాస్టర్లు తీసుకొని పోవడం. మాస్టర్లు రాకపోతే నాకు ఏమొచ్చో, నేను మాస్టర్ల దగ్గర ఏం విన్నానో, నేనేమి అనుభవించానో అది ప్రతి ఊర్లో క్లాసులు చెప్పడం. మీరు అడిగారు చూడండి పిరమిడ్ గురించి విశేషమని.
మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు రోజు మేడం?
మినిమం 1 అవర్ అంతే, 1 అవరే.
అంతేనా?
అంటే మేము క్లాసులకు వెళ్తాం కదా, వాళ్ళు కొత్త క్లాసులు కదా, 40 రోజుల క్లాసులు అంటే కొత్త క్లాసులు ఎక్కువసేపు కూర్చోలేరు.
ఓకే.
వాళ్ళ కోసం 1 అవర్ 1 అవర్ చేపిస్తాం.
మీరు ఎంతసేపు చేస్తారు?
నాకు నేను 3 గంటలైనా కూర్చోగలుగుతాను.
అది మీ ఫస్ట్ మీ అనుభవాలు చెప్పండి.
నేను
మీరు ధ్యానం చేసిన తర్వాత మీలో ఏం మార్పు వచ్చిందో అది చెప్పండి.
మార్పు అంటే అది ఏమని చెప్పాలో తెలియదు. ఇల్లంతా మారిపోయిందంటే నేను మారేది ఏమైనా కానీ మా కుటుంబం మొత్తం, కూతురు కావచ్చు, అల్లుళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళందరూ కూడా కనీసం తెల్లగడ్డ కూడా వేసుకొని స్టేజ్కి మేము వచ్చాం.
తెల్లగడ్డ అంటే ఉల్లిపాయ?
ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ, ఆ వెల్లుల్లి ఏమంటారు కదా, అది మా ఇంటికి మాస్టర్లు వస్తారు.
ఓకే.
ప్రతి మాస్టర్ మా ఇంట్లో దిగి ఫుడ్ బెడ్ మా ఇంట్లో తిని ప్రతి ఊరికి క్లాసులు తీసుకుపోతాను మాస్టర్ని. ఆ విధంగా చేస్తాం కాబట్టి తెల్లగడ్డ అంటే మాకు పెద్దగా తెలియదు, కానీ మేము వాళ్ళ కోసం మేము తినలేదు.
Okay madam.
అది రజోగుణం పెంచుతుంది దాని సంగతి ఏమో కానీ, మీరు ఇంతకు సార్ని అడిగారు చూడండి, పిరమిడ్ అంటే ఏమని విశిష్టత. అది నేనేమనుకున్నానంటే మన భూతద్దం పెడతాం కదా, భూతద్దం పెడితే పిల్లలు ఒక పేపర్ పెడితే కాలిపోతుంది. ఆ విధంగా భూతద్దంలో ఏ విధంగా అయితే శక్తిని ఆవహిస్తుందో సూర్యరశ్మి, ఆ విధంగా విశ్వంలో ఉండే శక్తి ఆ పిరమిడ్ లాక్కునేసి మనకు ఆ శక్తిని ఇస్తుందని నా భావన.
పెద్ద పెద్ద వాళ్ళు ఎట్లా ఉండొచ్చు, నా భావన అలా వచ్చింది. కాబట్టి నేను కూడా 20కి 20 పిరమిడ్ వెంటనే 40 రోజులు క్లాస్ అయిన వెంటనే నేను కడకాలు వేయించేసాను. పిల్లలు అంటే పిల్లలు మంచి సహకారం ఉంది, భర్త కానీ పిల్లలు కానీ. నేను చేసేదంటూ ఏమీ లేదు. వాళ్ళ సహకారంతో ప్రతిరోజు 10 గంటలైనా కానీ 5-6 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు పిల్లలకు ఫోన్ చేస్తే వాళ్ళు క్లాస్ అయిపోతానే నన్ను తీసుకొని ఇంటికి వెళ్తారు. కాబట్టి పిల్లల సహకారం నాకు చాలా బాగుంది. ఈ ధ్యానం క్లాసులు మనం చేసేది కాదు, విశ్వంలోనే ఏదో మార్పు వచ్చేసింది. లేకపోతే మనమేంది ఒక ఊర్లో పోయి అమ్మా కళ్ళు మూసుకోండి ధ్యానం అంటే మంచిది అనడం ఏంది, 40 మంది క్లాస్కి వస్తే వెంటనే 10 మంది శాకాహారులు అయిపోవడం ఏంది, ఇది చాలా విచిత్రం అని మాత్రం.
అంటే యుగం మార్పిడి అంటారా మేడం?
ఆ యుగ మార్పిడే, ఆ సత్యయుగమే.
ఓకే, సత్యయుగం మార్పిడి అంటారా? ఓకే.
మేము చేసేదంటూ ఏమి లేదు, ఓన్లీ పరికరం మాత్రమే. మనలో ప్రేరణ, ఏదో ప్రేరణ. అంటే నేను ఒకసారి ట్యాబ్లో చూశాను, పిల్లల ట్యాబ్లో పత్రిజీ గారు పెద్ద సభలో మాంసాహారం పాపాహారము, ఇది తింటే వీళ్ళు బాగుపడరని వాళ్ళ అన్నను గురించి వాళ్ళ గురించి కొంచెం బాధగా చెప్పినారు. అప్పుడు అనుకున్నా నేను, ఇంతమంది పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఎంపీల ముందర ఇంత ధైర్యంగా అంటా ఉండాలంటే ఈయన యుగ పురుషుడే, ఆ పరమాత్ముడే శ్రీకృష్ణుడే వచ్చినాడేమో అని నాకు అనిపించింది. అనిపించి ఆ రోజు నాకు దానిలో కనెక్ట్ అయినా. అంతవరకు నేను పత్రిజీ వచ్చినప్పుడు కూడా తిరుపతి దగ్గర 5 రోజులు మౌన ధ్యానం చేసినప్పుడు కూడా ఊరికే ఫార్మాలిటీగా చేశానే తప్ప మనస్ఫూర్తిగా చేయలేదు. మళ్ళా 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 నాకు ఇది అర్థమైంది. ఇప్పుడు 2 years గానే మనస్ఫూర్తిగా నేను ధ్యానం చేస్తున్నాను, ధ్యానం క్లాసులు చెప్తున్నాము. మాస్టర్లు అందరూ మా ఇంటికి ఏ మాస్టర్ అయినా రోజు ఫోన్ చేసి మేము వస్తాం మేము వస్తాం మేము వస్తామని, ఇంకా రేపు వారం కూడా ఎల్లయ్య సార్ వస్తారు.
మేడం, సామూహిక ధ్యానంలో మీరు ఏం అనుభవాలు పొందారు? పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం గురించి చెప్పండి మేడం.
అన్ని సాయంత్రము నుంచి సాయంత్రం 8 గంటలకు ప్రారంభించిన తెల్లవారు 6 గంటల వరకు 1 hour class, 1 hour meditation, 1 hour class, 1 hour meditation, ఈ విధంగా చేస్తాం. మాస్టర్లు వస్తారు, ముగ్గురు నలుగురు మాస్టర్లు వస్తారు. ఏమో రాత్రంతా మేలుకుని ఏదో ధ్యానం పేరు చెప్తారు చూడండి, ఏమో ఏమో పేరుంది దానికి.
పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం.
అట్లా కాదు, గుడాకేశ లాగా సార్ మీరు 5 మంది మాస్టర్లు వచ్చి ఉన్నారు, 5 మంది మేలుకొని కూర్చోండి, మీకేమైనా ఒళ్ళు పెడితే నలుగురు నిద్రపోండి, ఒక మాస్టర్ మేలుకోండి. ఈ గుడాకేసి వారం అయితే కూడా నేను నిద్రపోకుండా క్లాస్ చేస్తానన్న.
ఓకే
అదే విధంగా వారం రోజులు నైట్ అంతా నిద్రపోకుండా, మీరు అన్నారు కదా 1 గంట ధ్యానం చేస్తే 3 గంటల ఎనర్జీ అనేసి, అదే మాదిరి ఎనర్జీని ఆ 7 రోజులు నేను పొంది, నేను ఇన్స్పైర్ అయ్యి చాలా దానిలో ఆనందం పొంది, ప్రతి ఊరికి మాకు ఆవులు, ఇంట్లో పనులు, వ్యవసాయం ఎన్నున్నా కానీ వాళ్ళకి ఎంత శక్తి వస్తుందో కానీ నాకు డబుల్ డబుల్ శక్తి వచ్చింది. వాళ్ళకి 20 మంది 30 మంది క్లాస్ చెప్తే వాళ్ళందరి శక్తి నాకే వచ్చిందేమో అనే భావన నాలో ఉంది.
ఓకే ఓకే. మీరు శాకాహార ర్యాలీకి వెళ్తారా మేడం?
వెళ్తాం సార్.
ఎన్ని ర్యాలీలు చేశారు?
ఇక్కడ ఇప్పుడు ఈ సార్ చెప్పాడు చూడండి, ఆ సార్ వాళ్ళ ఊరికి కూడా వెళ్ళాను.
ఎన్ని ర్యాలీలు చేశారు ఇప్పటివరకు?
మినిమం ఒక 10 ర్యాలీల లోపల పాల్గొన్నాను.
ఎట్లా ఉంది ర్యాలీ చేస్తుంటే మీకు?
చాలా బాగుంది సార్. అది ఎండని తెలీదు, ఎండ గాలి తెలీదు, ఎన్ని కిలోమీటర్లు నడిపిస్తారో తెలీదు.
ఓకే.
అన్ని కిలోమీటర్లు ఈ ఆ స్లోగన్ చెప్తూ ఉంటే మాస్టర్లు వాళ్ళ వెనకంబడి ఆ బ్యానర్స్ పట్టుకొని, అంటే మా ఊర్లో ఒక్కొక్క బస్కి వెళ్తాం సార్ ఒక్కసారిగా, ఒక 60 మంది కావచ్చు, 50 మంది కావచ్చు, వ్యాన్లు ఆటోలు పెట్టుకొని ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి అక్కడ పాల్గొని వస్తాం. బెంగళూరు వెళ్ళాము, పుంగనూరు వెళ్ళాము, ఇటు సిటిఎం వెళ్ళాము, ఇంకా తిరుపతి, చిత్తానూరు, కాళహస్తి, ఇట్లా చుట్టుపక్కల వీలైనంత వరకు వెళ్తాము.
ఓకే. మీ బంధువులందరూ ధ్యానులు అయ్యారా మేడం?
చాలా వరకు మేము మంతెన సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళం, ప్రకృతి ఆశ్రమానికి. ఆ ఫుడ్ చాలా ఇష్టపడేవాళ్ళం కాబట్టి నా తరఫున నా బంధువులు 100 మంది పైన అది లైక్ చేస్తారు. ఆ లైక్ చేసే వాళ్ళంతా ఈ ధ్యానం అంటే ఇష్టపడతారు. ఎందుకంటే ఆ ఆహారమే అటువంటిది కదా. ఆయన చెప్పే ఆహారము నేను ఒకప్పుడు అనుకున్నా, ఇది తినేవాళ్ళు, దీన్ని లైక్ చేసేవాళ్ళు ధ్యానులు అవుతారు, జ్ఞానులు అవుతారు, యోగులు అవుతారంటే అప్పుడు నవ్వుకున్నా నేను. ఇప్పుడు నాకు అనిపిస్తా ఉంది కరెక్టే, మంతెన సత్యనారాయణ ఆహారం తిన్న వాళ్ళంతా ధ్యానులు జ్ఞానులు తప్పకుండా అవుతారు అని పూర్తి విశ్వాసం వచ్చింది.
ఓకే. ధ్యానం ఇది కొత్తదంటారా లేకపోతే పురాతన?
కొత్తది కాదు, కొత్తది కాదు. ఎప్పటి నుంచో శ్రీకృష్ణ పరమాత్మ, రాముడు అంతకుముందు నుంచి కూడా ఎప్పటి నుంచో ఉందే తప్ప
అంటే లక్షల సంవత్సరాల లేకపోతే వేల సంవత్సరాల కోట్ల సంవత్సరాల సృష్టి ప్రారంభమా?
అదంతా నాకు తెలియదు, కానీ వేల సంవత్సరాలకు ముందే ఉంటుంది అది. కోట్లు అంతవరకు కూడా తెలియదు, బుద్ధుడే వచ్చి చెప్పలేదు.
ఓకే.
కానీ బుద్ధుడు వచ్చి ఒక రకంతో చెప్తే ఆ బుద్ధుడి నుంచి పత్రిజీ వెదజల్లినాడు. ఇత్తనాలు మూటలో ఉండొచ్చు కానీ, ఇంట్లో బస్తాలో ఉండొచ్చు కానీ వాటిని చిల్లాడడం అనేది చాలా గొప్ప. అది కూడా ఎక్కడా పదునైన భూమిలో వేసి మంచి మాస్టర్లను పిలిపించినాడు. ఇప్పుడు మా మాస్టర్ ఎందుకని మనకు వివేకానంద ఎట్లయితే, శంకర భగవత్పాదులు ఎట్లయితే అందరూ వచ్చేసినారు, ఇంక నేను అవసరం లేదనుకున్నారు, ఆ విధంగా పత్రిజీ సారు లక్షల లక్షల కోట్ల మంది ధ్యానులను స్వచ్ఛందంగా, ఒకరి కోసం ఒకరు వచ్చే ధ్యానం కాదు ఇది, ఎవరి కోసమో చేసేది కాదు, తన కోసం, తన ఆత్మ ఉన్నతి కోసము. ఇంకోటి కూడా నేను క్లాసులో చెప్పేదాన్ని, కొన్ని నీళ్లు పోస్తే భూమి బురద అయిపోతుంది, గలీజ్ అయిపోతుంది, అటేదో కోరుదాలకు ధ్యానం చేస్తే అట్లా ఉంటుంది. మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తే ఎన్ని నీళ్లు పోస్తూ వస్తే అంత శుభ్రం అవుతుంది భూమి, అంటే నేల. ఆ విధంగా మనం ఎంత ధ్యానం చేస్తే మనకి ఏం కావాలనో కళ్ళు మూసుకుంటేనే తెలుస్తుంది, నేనేం చేయాలి, నేను ఎలా జీవించాలి, ఏం చేస్తే మంచిది, కుటుంబం కోసం చేయాలన్నా, నా కోసం చేయాలన్నా, అందరి కోసం చేయాలన్నా అనేది తెలియాలంటే ఒక్క ధ్యానంలోనే తెలుస్తుంది అని మాత్రం నాకు అనిపించింది.
అంటే భగవద్గీతలో ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోమన్నాడు కదా మేడం.
తప్పకుండా
మీరు మీ కాళ్ళ మీద నేను నిలబడటం, మీ ఆత్మను ఉద్ధరించుకునే ఆ దారిలో ఉన్నారు మీరు.
తప్పకుండా ఉద్ధరించుకున్నా అంటే ఇంక ఇంతకన్నా ఇంక ఉద్ధరణ ఏముంది? మనం నిద్రలేస్తే పొద్దుపోతే ధ్యానం అనే ఆలోచన తప్ప ఇంకొక ఆలోచనే రాదు.
అంటే మీరే దేవుడు అని తెలుసుకున్నారా?
కళ్ళు మూసుకో, దేవుడు కాకపోతే ఈ గుణాలు ఎక్కడి నుంచి వస్తాయి?
అది చెప్పండి మరి.
అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. అంతకుముందు ఎవరు ఏమైతే మనకేమి అనుకున్న దాన్ని నేను నా ఇంటి దగ్గరనే పిరమిడ్ కట్టుకోవాలనుకున్న దాన్ని కాదు కాదు నా ఇంటి దగ్గర కట్టుకుంటే సంవత్సరానికి ఒక రోజు వచ్చి అబ్బా భారతమ్మ బాగా పెట్టింది, తిన్నా చాలా బాగుంది అంటే ఇలా ఉంటుంది మా హౌస్, ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందో ప్రకృతి ఆశ్రమం అలా ఉంటుంది అని ఆనందపడిపోతారు తప్ప ఊర్లో పెడితే ముసలి ముతక బిడ్డ బీరక అందరూ కూడా ధ్యానం చేస్తారు. అందరూ ఇటువంటి మాస్టర్లు వస్తే వీళ్ళు క్లాసులు చెప్తే అందరూ వింటారు. ఒకవేళ వినలేని గృహిణి ఇంట్లోంచి బయటకు రాకపోతే మైక్లోన్నా వింటుంది. అప్పుడైనా ఒక పాయింట్ కాకపోతే ఒక పాయింట్ ఆ అమ్మకు ఆనందం వస్తుంది, జ్ఞానం వస్తుంది, ఈ రూట్లోకి వస్తారని. కానీ ఆ విశ్వశక్తి మీరు చెప్పారు చూడు, విశ్వశక్తి ఆ టైం వచ్చేదాకా మాత్రం కళ్ళు ముయ్యలేరు. కళ్ళు మూసేదంటే సన్న పని కాదు. సూక్ష్మంలో మోక్షం అంటే నేనేమో అనుకున్నాను కానీ ఎంత సూక్ష్మమైంది కళ్ళు మూసుకునేది, కానీ ముయ్యలేరు. ఒళ్ళంతా ఊరిమంటల్లాగా ఉంటుంది వాళ్ళకి. నాకు అలాగే ఉండింది. 65 సంవత్సరాలు నేను కన్ను మూయలేదు. భారత భగవద్గీతలో ఇతిహాసాలు ఉపనిషత్తులు అవి ఇవి చదివామే కానీ అయ్యో పాట పాడుకుంటే బాగుంటుంది, భజన చేస్తే బాగుంటుంది, దీని బదులు ఏదో పుస్తకం చదువుకుంటే బాగుంటుంది అనుకున్నాను తప్ప కళ్ళు మూస్తే ఇంత జ్ఞానం వస్తుంది అంటే కుళ్ళు పోతుంది, ఈర్ష్య పోతుంది, కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలు అంటారు కదా, అవన్నీ వెళ్ళాలంటే కళ్ళు మూస్తే తప్ప ఎన్ని భారత భాగవత ఇతిహాసాలు చదివినా పోగొట్టుకోలేం. ఆ చదివినంతసేపు ఆనందంగా ఉంటుంది, ఆ తర్వాత రాదు. కాబట్టి ధ్యానం అనేది ముఖ్యమైనది అని మాత్రం నాకు అనిపించింది.
మేడం చిన్న పాయింట్ మేడం, మహాభారతం భూమి మీద జరిగిందా మేడం?
చెప్పండి.
రామాయణం భూమి మీద జరిగిందా మేడం? అది కల్పన అంటారా?
అది జరగకుండా పోదు. అంటే పావలా జరిగితే ముక్కాలు రూపాయి కవులు ఎంతైనా ఇదనొచ్చేమో కానీ జరగకుండా మాత్రం పోలేదు, జరిగే తీరుంటుంది. అంటే నేను నువ్వు చూడకుండా పోవచ్చు కానీ జరగకపోతే అలా ఉండదు. రెండోది ఇంకొక రకంగా కూడా వాల్మీకి ముందు రామాయణం రాసిన తర్వాత రామాయణం జరిగింది, భారతం వ్యాసుడు రాసినాక జరిగింది అంటారు. వాటిని గురించి మనం అంత గొప్పగా మనకేమి తెలియదు, కానీ విశ్వసించడం మన ఆత్మవిశ్వాసం, దాన్ని పూర్తి విశ్వసించాలి అంతే.
ఓకే ఓకే మేడం, ఓకే. భవిష్యత్తులో మీరు ఇంకా మీరు ప్రచారం బాగా, శాకాహార ప్రచారం, ధ్యాన ప్రచారం బాగా చేయాలనుకుంటున్నారా?
అంటే మన శ్వాస తుది శ్వాస ఉన్నంత వరకు మనకి ఇదే లోకం ఉంటుంది, ఇంక వేరే లోకం రాదు అంతే అని నా నమ్మకం. ఇంక వేరే వచ్చేదానికి ఆస్కారం లేదు. నిద్ర స్వారకం ఉన్నంత వరకు ధ్యానం, ఈ రోజు ఏ ఊర్లో చెప్పాలి, ఈ ఊర్లో ఎక్కడ చెప్పాలి, ఈ రోజు ఏ మాస్టర్ వస్తాడు, ఈ రోజు ఏం చేయాలి, ఇదే ఆలోచన తప్ప వేరే ఆలోచన అంటూ మా నరనరంలో లేకుండా వెళ్ళిపోయింది. అది కూడా విచిత్రమే.
మీరు దివ్యనేత్ర అనుభవాలు మీకు ఏమైనా ఉన్నాయా మేడం? గురువుల్ని దేవతల్ని చూడటం కానీ?
అటువంటి ఏమి ఉండదు.
ఓకే.
ఇదే దివ్య నేత్రం. ఈ రోజు ఏ సార్ వస్తాడు, ఈ రోజు ఏ ఊర్లో క్లాస్ చెప్పాలి, ఈ దివ్య నేత్రం తప్ప ఆ నేత్రాలు నాకు తెలియదు. థర్డ్ I అంటే మనసులో ఉండే అయ్యేనేమో గాని అట్లాంటివంటే నాకు తెలియదు. హాస్టల్ ట్రావెల్స్ అవి ఇవి ఏమీ తెలియదు నాకు.
ఓకే.
అహర్నిశలు ఇదే ఆలోచన ఉంటుంది. నిద్రపోతా ఉంటే కూడా ఆలోచన ఉంటుంది, మేలుకున్న ఆలోచన ఉంటుంది. అంటే పనులు పాటి పనులు అంతకుముందు తెలియదు, మనకు తీరిక లేదు కదా, మనకు తీరిక లేదు కదా, తీరిక లేదు కదా అనుకున్నా.
ఓకే.
తీరిక్కి దీనికి సంబంధం లేదు.
మీరు ఇంట్లో గృహిణా మేడం మీరు ఏమైనా?
నేను గృహిణి.
Okay okay.
Thank you madam.
Okay sir.
మీరు చక్కటి ధ్యాన అనుభవాల్ని మా ahimsa meditation channel తరపున ప్రపంచానికి అందించేందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు.
ఓకే,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
తప్పకుండా తప్పకుండా నమస్తే సార్.
Thank you madam.